సూళ్లూరుపేట పట్టణంలో ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొనగా ఘనంగా ప్రచారాన్ని నిర్వహించారు. పట్టణ పురవీధుల్లో భారీ ర్యాలీగా వెళ్తూ అందరికీ అభివాదం చేస్తూ వైసీపీని గెలిపించాలని కోరారు. అడుగడుగునా వ్యాపారస్తులు, ప్రజలు ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్యకు నీరాజనం పలికారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎజెండా పేద ప్రజల సంక్షేమమేనని, ఆ దిశగా ఈ 5 సంవత్సరాలు పాలన సాగించి ప్రజా మన్ననలు పొందాలని ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య కొనియాడారు. పట్టణంలో మునుపెన్నడూ లేని విధంగా రోడ్లు, డ్రైన్లు వేసి రోడ్లను విశాలం చేసి అభివృద్ధికి పెద్దపీట వేశామని ఎమ్మెల్యే సంజీవయ్య పేర్కొన్నారు. మే 13న జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యేగా తనని, ఎంపీగా గురుమూర్తిని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని ప్రజలకు ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో NDCCB bank chairman Kamireddy Satyanarayana Reddy, Chengalamma ఆలయ chairman Duvvuru Balachandrareddy, Venati Ramachandrareddy, MPP Alluru Anil Reddy, municipal chairperson Dabbala Srimanth రెడ్డిలు, పలు ముంగర, అమరావతి మండలాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Pragathi developers సూళ్లూరుపేట municipality పరిధిలోని 13వ వార్డు, సూళ్లూరుపేట శ్రీకాళహస్తి రోడ్, మన్నూరు పోలూరు. వెంచర్ ప్రత్యేకతలు: NH 16కి అతి సమీపంలో, వెంచర్కి దగ్గరగా షార్, చెంగాళమ్మ టెంపుల్, పులికాట్ సరస్, పవర్ ప్లాంట్, శ్రీ సిటీ సెజ్లు కలవు. DTCP approval, 100% vastu, spot registration, 30 to 40 feet black top roads, arch, underground drainage, electricity వసతులు కలవు. ప్లాట్స్ బుకింగ్ కొరకు సంప్రదించండి Kadiveti Chandrasekhar, Pragathi developers. Cell number 9705404727.